Khammam జిల్లా పెనుబల్లి మండలం పాత కుప్పనకుంట్ల గ్రామంలో ప్రధాన రహదారిపై గల దాబా సమీపంలో ద్విచక్ర వాహనాన్ని బైక్తో ఢీకొట్టి మహిళ మెడలో చైన్ను స్నాచింగ్ చేసిన ఇద్దరు గుర్తు తెలియని దుండగులు. సిరిపురం నుండి విఎం బంజరకి ప్రధాన రహదారిలో సూపర్ స్ప్లెండర్ బైక్పై వస్తున్న ఈశ్వర్ రెడ్డి, పద్మ దంపతులను ముత్తగూడెం చెక్పోస్ట్ నుండి పల్సర్ బైక్పై అనుసరిస్తూ పాతనకుంట్ల కాలేజీ వద్ద గల దాబా సమీపంలో సుమారు తొమ్మిది గంటల ప్రాంతంలో స్ప్లెండర్ని పల్సర్తో ఢీకొట్టి భార్యాభర్తలు కింద పడిపోగా మహిళ మెడలో ఉన్న చైన్ నామ్తాడును గట్టిగా లాగారు. నామ్తాడు సాగి మెడలో ఉండగా వచ్చిన రెండు కాసుల చైన్ని పట్టుకొని మరలా భార్యాభర్తపై దాడి చేయబోతుండగా దాబాలో పనిచేస్తున్న ఇద్దరు వర్కర్లు అడ్డగించారు. దీంతో రెండు కాసుల బంగారు చైన్తో బైక్పై పరారయ్యారు. భర్త ఈశ్వర్ రెడ్డి ముత్తగూడెం చెక్పోస్టు వరకు వెంబడించిన చైన్ స్నాచర్లు దొరకలేదు. రెండు కాసుల బంగారు చైన్ను కోల్పోయిన భార్యాభర్తలు విఎం బంజర పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తును ప్రారంభించారు.
ఇద్దరు వ్యక్తులు మమ్మల్ని గమనించుకుంటూ వస్తున్నాగా మేము ఎవరు రోడ్డు మీద పోయేటోళ్ళు నిదానంగా మాట్లాడుకుంటూ టైంపాస్కి వెళ్తారా అనుకున్నాం. ఎవరు లేని సమయంలో మా మీద ఇద్దరు అటాక్ చేశారు. బండి వచ్చే బండిని గుద్దారు. గుద్దితే నేను పొదల్లో పడిపోయినా, నా మీద బండి పడిపోయింది. మా మిస్సెస్ మా దాంట్లో గట్టిగా నాంతాడడానికి బాగా మమ్మల్ని కొట్టడానికి కూడా ట్రై చేశారు. ఇద్దరు దాబా వాళ్ళు లేకపోతే వాళ్ళు మమ్మల్ని ఏదైనా చేసేసి నాన్తాడు తీసుకొని వెళ్ళిపోయేవాళ్ళే. అప్పటికి నాన్సార్ చూడండి బాగా సాగింది, మెడ కూడా చూడండి చాలా రెడ్గా అయిపోయింది. చైన్ అని చైన్ అయితే పోయిందండి, చైన్ పోయింది.
చైన్ పోయింది.
ఒక చైన్, రెండు కాసులు చైన్ అయితే కొట్టి తీసుకొని వెళ్ళిపోయారు.
రెండు కాసులు చైన్ పోయింది.
ఈ ఓకే. ఇది ఎన్ని గంటలప్పుడు జరిగింది?
ఎనిమిదిన్నర కరెక్ట్గా, ఎనిమిదిన్నర తొమ్మిది మధ్యలో పాత కుప్పనకుంట కాలేజీ దగ్గర దాబా.
ఎనిమిదిన్నర తొమ్మిది మధ్యలో.
అక్కడ ఉన్న నెంబర్ కూడా చెప్తాను ఆయనది. ఆయన కూడా మీదకి వచ్చినా కూడా స్పీడ్ ఎంత స్పీడ్ ఉంటే పల్సర్ బండి అంత స్పీడ్ ఎదురుగా లాగించుకొని పోయారు.
హ్మ్. వెనక ఫాలో అయ్యారు కానీ దొరకలేదు.
దొరకల. నేను ముత్తగూడెం చెక్ పోస్ట్ కాడికి పోయినా కానీ దొరకల వాళ్ళు. నాదే చిన్న బండి హీరో హోండా స్ప్లెండర్ బండి అయింది, వాళ్ళదే పల్సర్ పెద్ద బండి అయింది.
హ్మ్.
దానివల్ల దొరకలండి సార్ నాకు. ఇద్దరు హెల్మెట్ పెట్టుకుని ఉన్నారు.
ఓకే.
ఎక్కడైనా దొరుకుతారనుకుంటే వాళ్ళు ఎంత స్పీడ్ ఉంటే పల్సర్ బండికి అంత స్పీడ్ కూడా ఎక్సలేటర్ మెయింటైన్ చేశారు వాళ్ళు. నాది.